శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం, శివకేశవ మాసం, అందరికీ శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో భగవంతుడికి భక్తుడికి ఎంత అవినాభావ సంబంధం ఉందో ప్రత్యక్షంగా కనపడుతుంది. నదులలో పుణ్యస్నానాలు, దేవాలయాలలో దీపాలు, శివకేశవ దర్శనాలు, అన్నదానములు, శివాలయ అభిషేకాలు, నమక చమకాలతో ఏ గుడి ఖాళీ ఉండదు. శివశివా అంటూ ఎలుగెత్తి చాటుతూ ఉంటారు. అది మన భక్తి, మా మన సనాతన ధర్మం. ఎవరో చదువుతున్నారు శివపంచాక్షరి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. మరో పక్కన వినపడుతున్నది బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం. బ్రహ్మాది దేవతలు భక్తితో శివలింగాన్ని అభిషేకిస్తున్న దృశ్యాన్ని మనస్సులో ఊహించుకుంటూ చదువుతున్నారు. మరో పక్కన ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ గట్టిగా చెబుతున్నారు. ప్రదక్షిణలు చేస్తూ ఆ పరమశివుణ్ణి ధ్యానిస్తున్నారు. మరొకరు పిత యథా రక్షతి పుత్రమీశ జగత్పితా త్వం జగదః సఖాయః కృతాపరాధం తవ సర్వకార్యే కృపానిదే శివమా శివ పాహి శంభో. ఓ దయానిధి శివా శంభూ, నీవు జగత్తుకు తండ్రివి, సహాయకుడవు. నేను నీకై వనర్చిన సర్వకార్యములలో జరిగిన అపరాధములను మన్నించి తండ్రి తన కుమారుని రక్షించినట్లుగా నన్ను రక్షించు అంటున్నారు. ఇంకొకరు అర్ధనారీశ్వర స్తోత్రం చేస్తూ సంపంగి పువ్వు రంగులో మెరుస్తున్న అమ్మవారిని, కర్పూరాన్ని తలపించే తెల్లటి శరీరంతో ఉన్న అయ్యవారిని పరిపరి విధాలుగా వర్ణిస్తూ ఆనందిస్తున్నారు. కొందరు చేతులు జోడిస్తూ మౌనంగా ధ్యానిస్తున్నారు. ఇలా భక్తులు అణువణువులో తానే శివుడై శివుణ్ణి దర్శిస్తున్నారు. అయినా శివుడు లేనిదెక్కడా? సమస్త సృష్టిలోనూ తానే సృష్టి అయి ఉన్న పరమశివ నమస్తే నమస్తే అంటాయి నమక చమకాలు. పావన గంగమ్మ ఒడిలో మూడు మునకలు వేసి మడి కట్టుకుని వచ్చిన ధూళి దర్శనం చేసుకునేవారు ఇద్దరూ ఒక్కటే ఆ మహాదేవునికి. మహారాజైనా, శత్రువైనా, మిత్రుడైనా, సామాన్యుడైనా ఆయన దగ్గర ఒక్కటే. ఆయనకు కావలసినది పరాభక్తి, విశ్వాసం, నమ్మకం.
కొంచెం విభూతి, ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం. శివుడైతేనే శివుణ్ణి అర్చించగలరు. మహాదేవ శంకర అంటూ శరణాగతి, అంతమించి ఏమీ కోరుకోడు శివుడు. తనికెళ్ల భరణి గారు ఆటగదరా శివ అనే పాట ఎంత అద్భుతంగా వ్రాశారు, పాడారు. చెంబుడు నీళ్లు పోస్తే కుష్, చిటికెడు బూడిదవే పూస్తే బస్, వట్టి పుణ్యానికి మోక్షమిస్తావు గదరా శివ, శభాషురా శంకరా అన్నారు. ఆ బోళాశంకరుని దృష్టిలో పెట్టుకుని మౌనంగా ధ్యానం చేస్తూ దక్షిణామూర్తిగా వయోవృద్ధుల సంశయాలు అన్నీ తీర్చాడు స్వామి. ఆయనకు ఇల్లా వాకిలా, శ్మశానంలో ఉంటాడు, మంచు కొండలో ఉంటాడు. అదే ఆయనకు బంగారు కొండ. శిరస్సు మీద ఒక పక్క నెలవంక, నెత్తిన గంగ, మెళ్ళో కపాలాల మాల, ఆభరణాలుగా సర్పాలను ధరించాడు. ఈ అవతారం చూసి మేనాదేవి మూర్ఛపోయింది. మరి పార్వతి ఆయన యొక్క అంతరంగాన్ని చూసింది. జాలిగుండే కరుణామయుడు. ఆ మహా ఇల్లాలు ఆయనతో ఎంతో ఆనందంగా జీవించింది. సగం భాగమే ఇచ్చేశాడు ఆయన శరీరంలో ఆవిడకు. ఆయన అలంకరించుకోవచ్చు కదా అన్నా నేను నాలానే ఉంటాను అంటాడు. అహంకారము, నేను నాది, నాతో అన్న ఈ మూడిటిని సంహరించేవాడు శివుడు. అదే త్రిపురాసుర రహస్యం. శివుడికి రెండు రూపాలు, ఒకటి సగుణ రూపం, రెండవది లింగ రూపం. బాబు, వచ్చింది ఏది నీతో ఉండదురా నాయనా. బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు ఎన్ని మార్పులు. అలాగే లింగాభిషేకంలో లింగం మీద నీళ్లు పోయి, పాలు పోయి, నెయ్యి పోయి ఏదీ ఉండదు. అది జీవితం. శోకం, మోహం ఏమీ ఉండవు. నాలా ఉండండి, అప్పుడు మనం మనలాగా నిరాడంబరంగా ఉంటాం. గట్టిగా మాట్లాడితే శివుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. మనలో ఆత్మస్వరూపంలో ఉన్నాడు. అదే ఆత్మలింగం. విచారణా మార్గం అంటే త్రిశూలం ఆలోచనలు శుద్ధి చేసుకోవడమే అభిషేకం. అనవసరమైన మమకారాల్ని వదిలించుకోవడం, నుదుటిపై విభూతి ధారణ, సత్యం, ధర్మం ఈ రెండూ శివదీక్ష. అదే ఋషి జీవితం. శివుడు కనిపించేది అలా ఆచరణ చేసేవారికి అది వేదవాక్కు. అందుకే ఆదిశంకరాచార్యులు వారు వచ్చి మనకు ఎన్నో స్తోత్రాలు అందించారు మనం తరించడానికి. ఉమామహేశ్వర స్తోత్రంలో నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట ఉపుద్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. మంగళమూర్తులు ఎప్పుడూ యవ్వనంలోనే ఉండే నవయవ్వనవంతులు, పరస్పరం గాఢంగా పెనవేసుకుని శరీరములు కలవారు. అంటే అర్ధనారీశ్వర తత్వం. హిమవంతుని కుమార్తె జెండాపై వృషభ చిహ్నం కలవారు ఆగు పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం. ఆలుమగలు అంటే ఇలా ఉండాలి అని అర్థం. ఆయన దయ ఎలాంటిదంటే, మార్కండేయుడు ఆయుష్ అయిపోయింది అని సప్తఋషులు లింగారాధన చేయమన్నారు. పదహారు సంవత్సరాలకి ఆయుష్ పూర్తవుతుంది. యమధర్మరాజు స్వయంగా వచ్చాడు. ఏముంది, మార్కండేయుడు మహాదేవా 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 అంటూ లింగాన్ని కౌగిలించుకున్నాడు గట్టిగా. ఆ పసివాడి కోసం యముడినే మట్టి పెట్టేశాడు మన శివుడు. ఒక బోయివాడు చెట్టెక్కి వేట కోసం చూస్తున్నాడు, ఏదైనా జంతువు కనపడుతుందేమో అని. అది బిల్వదళాల వృక్షం, దాని కింద శివలింగం ఉంది. అది వాడు చూసుకోలేదు, కానీ అటు ఇటు చూస్తూ ఒక్కొక్క బిల్వదళం ఒక్కొక్కటి తుంపుతూ కిందకి వేస్తున్నాడు. వేట కోసం ఎదురు చూస్తూ అవి శివలింగం మీద పడుతున్నాయి. అదిగో ఆ మాత్రానికే మోక్షం ఇచ్చేశాడు. ఎంత ప్రేమ, ఎంత కరుణ, ఎంత దయ! చల్లని దేవుడు యోగీశ్వరుడిగా ప్రతినిత్యం యోగ సాధన, ఒత్తిడిని దూరం చేసే తాండవం, ఢమరకం చైతన్యానికి ప్రతిరూపం ఈ శబ్దం, అర్ధాంగితో చర్చలు, నెత్తిన గంగ, ఎదురుగా నంది. శివుడు ఎవరయ్యా అంటే అన్నపూర్ణమ్మ గారు మొగుడు అంటారు. ఎంత చక్కటి దినచర్య ఇది. గణపతిని గణాధ్యక్షుడిగా, కుమారస్వామిని సైన్యాధిపతిగా నియమించాడు. ఆధ్యాత్మిక సాధనగా రామనామ జపం చేస్తూ ఉంటాడు. దక్షిణామూర్తిగా సనక సనందాదులకు అపారమైన జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆది గురువుగా మనం ఒక్క అడుగు వేస్తే అబ్బా బిడ్డ నా కోసం పరితపిస్తున్నాడు అని పది అడుగులు వేసి వస్తాడు. కాళ్ళు పట్టుకుంటే గుండెలో పెట్టుకుంటాడు. స్వామి, నా మనస్సు నా మనస్సు పరిపరి విధాలు పరిగెడుతోంది, అది నీకు ఇచ్చేస్తాను స్వామి అంటే ఆయన మనస్సులో చోటు ఇచ్చేస్తాడు. భక్తవ శంకరుడు. సర్వసృష్టి సమానత్వం శివతత్వం. ఎవరు ఏమి కోరినా ఇస్తాడు. రావణాసురుడికి భస్మాసురుడికి కూడా ఇచ్చాడు వరాలు. సద్వినియోగమా దుర్వినియోగమా? జీవితాన్ని చరితార్థం చేసుకోవటం వారి బాధ్యత. లేదా దుర్వినియోగ దుర్వినియోగం చేసుకున్నారా ఆ వరమే శాపమై సర్వనాశనం చేస్తుంది. మంచిగా మలుచుకోవడం వారి సంస్కారం. ఆఖరిగా ఒక మాట, శివతత్వం అంటే ప్రేమతత్వం. ఆ ప్రేమకు షరతులు పరిమితులు ఉండవు. రాజు పేద లేదు, పశుపక్షాల భేదం లేదు. దానికి ఉదాహరణ మన శ్రీకాళహస్తి క్షేత్రం. ఏతావాత ఆయనది ఆనంద స్వరూపం. ఎప్పుడూ చిరునవ్వుతో మౌనంగా ధ్యానంలో ఉండే ఆయన ఆయన తత్వాన్ని ఆచరిద్దాం, శివానుగ్రహం పొందుదాం, మనమే శివుడని తెలుసుకుందాం, శివోహం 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 అనుకుందాం వివేకానందునిలా. మనము నడిచే నడక ప్రదక్షిణగా, మనం మాట్లాడేవి ఆయనకి కీర్తనలుగా, మన స్నానం ఆయనకి అభిషేకంగా మానసిక పూజ చేద్దాం. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ అంటూ నినాదిద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః.